రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వరాల్లో తేరేనాం సబ్కో సమ్మతి దే భగవాన్. ఇది ఆ ఇరవై రెండో తారీఖున ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ విషయాన్ని ఏఐసిసి అధ్యక్షుడి దృష్టికి, రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకొని పోవటానికి, మన పిసిసి అధ్యక్షుడు revanth reddy గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్లో మాట్లాడి ఇరవై రెండో తారీఖున ప్రతి ఇంట్లో ఈశ్వరాల్ పతి రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వరాల్లో తేరానాం సబ్కో సమ్మతే భగవాన్. వాళ్ళు ఏదో చెప్తున్నారు, ఏదో ప్రతి ఇంట్లో తలంబ్రాలు వేసుకోవాలని, ప్రతి ఇంట్లో లైట్ వెలిగియాలని, ప్రతి ఇంట్లో ఇంకేదో టెంకాయలు కొట్టాలని. ఏంటిది? ఏం చేస్తున్నారు? రాముడు అంటే మీరు అక్కడ ఉంటే రాముడేనా? భద్రాచలంలో మేము ప్రతి సంవత్సరం పెద్ద సీతారామ కళ్యాణం పెద్ద ఎత్తున చేస్తాం. మొత్తం తెలంగాణ ఆంధ్ర ఉన్నప్పుడు కూడా అక్కడికే వచ్చేవాళ్ళు. ఏ రాష్ట్రానికి పోతే అక్కడ రాముడు రామ కళ్యాణం జరిగిద్ది. మీరు వచ్చి చెప్తే చేస్తున్నామా రామ కళ్యాణం? రాముడు ఈ సందేశం ఇది అని ఏం చెప్పలేదు. శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పినట్టు రాముడు సందేశం ఏమి ఇవ్వలా. రాముడు జీవితమే సందేశం. ఆయన జీ మహాత్మా గాంధీ కూడా చెప్పాడు, మీ దేశ ప్రజల సందేశం ఏంటంటే మహాత్మా గాంధీ కూడా చెప్పాడు, నా జీవితమే నా సందేశం అన్నాడు. అదే రకంగా రాముడు పురుషోత్తముడు, ఆయన మానవ రూపంలో వచ్చిన దేవుడు, లేకపోతే మానవుడుగా వచ్చి దేవుడుగా కొలవబడేటటువంటి గొప్ప వ్యక్తి. రాముడు ప్రపంచ దేశాలకే ఆదర్శమైనటువంటి వ్యక్తి, ఒక్క భారతదేశానికే కాదు. రాముడు జీవిత విధానం అందరికీ ఆదర్శం. ఆయన ఏం చెప్పాడు? తల్లిదండ్రులు గౌరవించాలన్నాడు, భార్యని గౌరవించాలన్నాడు, తమ్ముళ్ళు గౌరవించాలన్నాడు, ప్రజల మాటే శిరసావహించాలన్నాడు. ఎవరో మామూలు వ్యక్తి ఏదో అంటే సొంత భార్యని అడవికి పంపించినటువంటి వాడు రాముడు. అంతేకాకుండా తప్పు చేసిన వాళ్ళని శిక్షించి ఒప్పు చేసిన వాళ్ళని గౌరవించినటువంటి వ్యక్తి రాముడు. ప్రతి వ్యక్తి రాముణ్ణి ఆదర్శంగా తీసుకుంటే జీవితంలో హాయిగా బ్రతికేటటువంటి అవకాశం ఉంది. ఇది ఒక జీవన విధానం. రాముడి జీవితం ఒక జీవన విధానం. ఈ జీవన విధానాన్ని జడగొట్టి మేము రాములల్లాని పెట్టాము, లేకపోతే బంగారు లల్లాని పెట్టాము, లేకపోతే బంగారు బంగారు ఏంటది విల్లు నమ్మును పెడుతున్నాము, దీనివల్ల వస్తుందా?
రాముడు ఆలోచన విధానాన్ని అనుసరించకుండా రాముడు బొమ్మల్ని పెద్ద బంగారంతోనో లేకపోతే పెద్ద పెద్ద దేవాలయాలతో కడితే రాదు. భారతదేశ ప్రజలందరికీ రాముడు ఆరాధ్య దేవుడు. కాంగ్రెస్ పార్టీ భారతదేశ స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ. ఆనాడే రాముడు చూపించిన మార్గంలో పోవాలని, రామరాజ్యం కావాలా ఆదర్శంగా అని చెప్పినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఓకే, ఇది కార్యక్రమం. రెండోది, ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఒక ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ సోనియా గాంధీ గారే రాజశేఖర రెడ్డి గారి చావుకి కారణం, ఆమె వల్లనే చనిపోయాడని పబ్లిక్ మీటింగ్లో మాట్లాడి సోనియా గాంధీ గారి వ్యక్తిగత గౌరవాన్ని అవమానించేటంగా తప్పుడు ఆరోపణలు చేశాడు. ఈ తప్పుడు ఆరోపణల్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నామని మొన్ననే మీకు చెప్పాను. చెప్పి మన దగ్గర బేగం బజార్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెడతారన్నాం, పెట్టాం. ఇవాళ ఎఫ్ఐఆర్ వచ్చింది. ఆ ఉప ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలని అక్కడ కేసు పెట్టాము. దాని మీద ఈరోజు నేనే కేసు పెట్టాను, నా పేరు మీదనే ఈ ఎఫ్ఐఆర్ విడుదల చేశారు. ఇవాళ మీరు ఫోటో తీసుకొని పంపించచ్చు, తర్వాత ఇస్తాను, ఓకేనా? ఈ ఎఫ్ఐఆర్తో పాటు ఇదొకటి. ఇంకొకటి, ఒరిస్సా నుంచి ఒక వ్యక్తి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ డాట్ కామ్లో ఎవరైనా చందాలు ఇవ్వాలంటే దాంట్లో వేయాలని ఆన్లైన్ పెట్టాము. దానికేదో చిన్న మార్పు చేసి Indian National Congress dot com అనే దగ్గర ఇంకోటి ఏదో వర్డ్ పెట్టి అందులో వచ్చిన డబ్బులన్నీ ఆయన వ్యక్తిగతంగా డ్రా చేస్తున్నాడు. అది ఆన్లైన్లో గుర్తించి అతని మీద కూడా నిన్న సైబర్ క్రైమ్లో కేసు పెట్టాను. ఇది ఎఫ్ఐఆర్. ఇది ఒక ఎఫ్ఐఆర్. ఈ ఎఫ్ఐఆర్ ఈ రెండింటిని కూడా ఏఐసిసికి ఈరోజు పంపించడం జరిగింది. సాఫ్ట్ కాపీస్ కాపీస్ ఇవి హార్డ్ కాపీస్.
ఇది కూడా కేసు నేనే సైబర్ క్రైమ్లో పెట్టాను, ఎఫ్ఐఆర్ ఇవ్వటం జరిగింది. ఇదేమో బేగం బజార్, ఇది అబిడ్స్లో ఉన్న సైబర్ క్రైమ్లో పెట్టడం జరిగింది. Thank you. ఇక మీరు రఘుపతి రాఘవ్ అనే దాని మీద మీకు అందరికి నోటెడే కదా, మీరు ఏమన్నా ప్రశ్నలు ఉంటే
బీజేపీ ఆహ్వానాన్ని కాంగ్రెస్ తిరస్కరించిందంట కదా. ఇక్కడ రామ్లల్లాకి బీజేపీ ఆహ్వానం పంపిస్తే కాంగ్రెస్ పార్టీకి తిరస్కరించినట్టుగా ఆహ్వానాన్ని
అంటే నేను చెప్పేది ఇప్పుడు దాకా చెప్పింది సీతారాముడికి ఏమైంది అన్నట్టు. వాళ్ళు చేసేది ఏంటి, రాముడు సందేశాన్ని అనుసరించకుండా రాముడు బొమ్మను పెట్టి దాన్ని బీజేపీ పార్టీకి అనుకూలమైన ఒక దేవుళ్లాగా చూపిస్తున్నారు. రాముడు బీజేపీకి కాదు, రాముడు ముస్లిమ్స్కి వ్యతిరేకం కాదు, క్రిస్టియన్స్కి వ్యతిరేకం కాదు, భారతీయులకు అందరికీ అసలే వ్యతిరేకం కాదు.
సార్ మీరు ఎక్కడ
భారతీయులందరి దేవుడు రాముడు, కానీ బీజేపీ ఒక్క హిందువులకే దేవుడు అని చూపించే క్రమంలో మేము వ్యతిరేకిస్తున్నాం. మేము రాముడి సందేశాన్ని తీసుకునే రామరాజ్యం కావాలని కోరేటటువంటి వాళ్ళం.
అందరికీ ఆహ్వానం పంపించారు, కేవలం కాంగ్రెస్ పార్టీ దాన్ని తిరస్కరించింది.
సార్ మీరు ఎంపీ సార్ ఇప్పుడు మీరు మన
పంపించట్టే పంపినందుకే, పంపకపోతే తిరస్కరణే ఉండదు, పంపించారనే తిరస్కరించారా అంటున్నాను.
సార్ సార్ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో సార్ మల్లు రవి గారు పార్లమెంట్
నీకు అది నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ? ఇప్పుడు రాముడు ఆలోచనని భారతదేశంలో పరిణమింపజేయండి, దానికి మేము సపోర్ట్ చేస్తాం.
కాంగ్రెస్ సార్ పార్లమెంట్ ఎన్నికల్లో మల్లు రవి ఎక్కడికి పోటీ చేస్తారంటే ఏం చెప్తారు సమాధానం? ఎంపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, ఎక్కడి నుంచి సార్ మీరు హైదరాబాద్లో ఎక్కువ ఉంటున్నారు, ఏ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తారు అనుకుంటున్నారు?
అంటే రాజుగారు వి సిక్స్ నుంచి అనుకుంటా మీరు మీరు వి సిక్స్ నుంచి ప్రశ్నల్లోనే కొంచెం మాకు మేము మా మీద వ్యతిరేకత కనపడుతుంది. మీరు హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఎవడైనా పార్లమెంట్లో తిరిగే ఎంపీల్లో, ఎక్స్ ఎంపీల్లో నేను ఫస్ట్ ఉంటాను. నేను నాగర్ కర్నూలు పార్లమెంట్లో రెండుసార్లు ఎంపీకి చేశాను. మళ్ళీ మొన్న జరిగిన రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను పోటీ చేసి ఓడిపోయి ఉన్నాను. నాకు మూడు లక్షల కంటే ఓట్లు ఎక్కువ వచ్చినాయి. నేను ఆ ఓడిపోయినప్పుడే చెప్పాను, అరే నేను పదిహేను ఇరవై రోజుల్లో తిరిగితేనే నాకు మూడు లక్షల ఓట్లు వేశారంటే ఇక్కడ ప్రజలు నన్ను ఇంకా గుర్తుపెట్టుకుని ఎంపీ కావాలని కోరుకుంటున్నారు. నేను నెక్స్ట్ ఎన్నికల్లో కూడా నాగర్ కర్నూలులో పోటీ చేస్తానని అప్పుడు చెప్పాను. అంతకుముందు నన్ను జడ్చర్ల ఎమ్మెల్యేగా పోటీ చేయాలని మొన్న కూడా చాలా ఒత్తిడి వచ్చింది. నేను మాటిచ్చాను నాగర్ కర్నూలుకే పోటీ చేస్తానని. ఇప్పుడు కూడా నాగర్ కర్నూలులోనే పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తాను.
పక్కా మీకే టికెట్ అనుకుంటున్నాను, మీకేనా పక్క?
అంటే కాంగ్రెస్ టికెట్ కాంగ్రెస్ టికెట్ని సెల్ఫ్ డిక్లరేషన్లో ఇచ్చేటట్టుంటే అందరు డిక్లేర్ చేసుకుంటారు.
అంటే అక్కడ పోటీ కూడా ఉంది.
నేను అక్కడి నుంచి పోటీ చేయాలనేది నా కోరిక. నా కోరికను నూటికి నూరు పాళ్ళు హైకమాండ్ కానీ ఇక్కడ పిసిసి కానీ ఒప్పుకుంటుంది అనేది నా నమ్మకం. అది మీకేమన్నా అపనమ్మకం ఉంటే మీ ఇష్టం కాదు. నా
నాగర్కర్నూలులో గెలవనికి వ్యూహంతో ముందుకు పోతున్నారు సార్?
ఏమి కాంగ్రెస్ వ్యూహమే నా వ్యూహం. ప్రత్యేకంగా నాకు ఒక ప్రత్యేకమైన వ్యూహం ఏమి ఉండదు.
వ్యూహం బయటకు చెప్పలేదు
ప్రజలతో కలిసిమెలిసి పనిచేస్తూ వారి సంక్షేమం అభివృద్ధి కోసం పనిచేస్తాను.
సార్.
మీరు చెప్పినట్టుగా ఒక వ్యూహం మాత్రం నాకు కొత్తగా వచ్చింది.
ఏంటి
నాగర్ కర్నూలులో ఉన్న ప్రజలందరూ రేపు నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే ఓటేయాలని వారికి విజ్ఞప్తి. గెలిచిన తరువాత ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో తప్ప అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో నాగర్ కర్నూలులో ఉన్న ప్రతి ఒక్కడికి పనిచేస్తానని మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. సపోజ్ టీఆర్ఎస్ ఆయన నాకు పనిచేశాడు, అయిన తర్వాత నాకు ఏదైనా పని కావాలని అంటే కాంగ్రెస్ పార్టీ సంస్థాగతం కానీ అటువంటి తప్ప ఆయనకేదో ఇంటి దగ్గర పని, పొలం పని, రోడ్డు పని ఏదొచ్చినా చేస్తాను. అట్లనే బీజేపీ ఓటేసి మేము వేసాం సార్ మా ఎంపీ కదంటే ఎస్ మీ ఎంపీనే చేస్తాను. ఎక్కడ చేయకుండా ఉంటానంటే ఒక్క ఏలు తగిలిందా బాబు? నేను ఒకటే విజ్ఞప్తి, నేను నాగర్ కర్నూలు పార్లమెంటు నుంచి పోటీ చేయటానికి నా రిక్వెస్ట్ని కాంగ్రెస్ పార్టీ పీసీసీకి, కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీకి తెలియజేశాను. మొన్ననే ఢిల్లీ పోయి వచ్చాను. రేపు ఏదైనా కమిటీ వేసినప్పుడు ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో కూడా అప్లికేషన్ పెడతాను. నాకు కావాలని గట్టిగా నమ్ముతున్నాను.
ఒకవేళ కాదంటే ఏం కోరుకుంటారు సార్ మీరు?
ఇస్తారని నేను ఇస్తారని నాకు టిక్కెట్ ఇస్తారనే నమ్మకం పూర్తిగా ఉంది. నేను యుద్ధంలో పోయేటప్పుడు ఓడిపోతే ఏం చేస్తామంటే ఓడిపోతా అనేవాడు అసలు యుద్ధంలోకే పోవద్దు, నాకు వస్తుందనే నమ్మకంతోనే పోతున్నాను. ఇంకోటి ఏంటంటే రేపు ఎన్నికలు జరిగేటప్పుడు అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఓట్లేస్తే దాని తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వాళ్ళకు కూడా చేస్తాను. ఒకవేళ వాళ్ళు వేయకుండా కూడా నేను గెలిచిన వాళ్ళ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఎవరైనా టీఆర్ఎస్, బీఆర్ఎస్, టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ సిపిఎం కానీ సిపిఐ కానీ ఇంకా బీఎస్పీ కానీ ఈ కార్యకర్తలందరూ ఎలక్షన్ల తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో సమదృష్టితో తీసుకొని పోతాను. ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో మాత్రం నేను వారికి ప్రత్యేకంగా సపోర్ట్ చేయటం జరుగుతుంది.
ఎన్ని సీట్లు గెలుస్తాయి సార్ మీకు ఈసారి పార్లమెంట్లో?
ఎన్ని సీట్లు వస్తాయి?
మాకు పదిహేడు సీట్లలో మేము పదహారు సీట్లు గెలుస్తామని నాకు నమ్మకం.
అంటే ఎందుకు అదొకటే ఒక ఒకటే ఎందుకు వదిలి పెడుతున్నారు?
మేము వదిలిపెట్టడం లేదు. గెలుస్తారా లేదా అని మీరు అడుగుతుంటే అక్కడ వాళ్ళు గెలుస్తారనేటటువంటి ఆలోచన ఉంది.
అంటే ఎంఐఎంకు కాంగ్రెస్ భయపడుతుందా?
ఎంఐ ఓడిపోవటం అంటే భయపడటం కాదు, ఓడిపోవటం అంటే చచ్చిపోవటం కాదు, ఓడిపోవటం అంటే ఆ ప్రత్యేకమైన పోటీలో లేకుండా పోయి వాళ్ళకి అవకాశం రావటం. మరి ఎంఐఎం అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ ప్రభావం ఆ రకంగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాం. ఇంతకుముందు హైదరాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి ఇప్పుడున్నటువంటి ఈ వేవులో హైదరాబాద్ కూడా గెలిస్తే మనం ఏం చెప్పలేం.
ఎవరు గెలుస్తారు హైదరాబాద్ నుంచి? హైదరాబాద్లో దిగితే బాగుండేది.
ఎక్కడ
హైదరాబాద్
రాజు మీ మీ వి సిక్స్ ఓనర్ ఉన్నాడు కదా, ఆయన పేరేంటి?
మన రూమ్ పోతాం సార్.
ఏమిటి ఆయన పేరేంటే? వివేక వివేక్ వెంకటస్వామి గారిని హైదరాబాద్లో నిలబడతామని మీరు చెప్పారని నేను హైకమాండ్కి చెప్తాను, అక్కడ నిలబెట్టు. నాకు నా సొంతం ఉంది కదా, మీ క్యాండిడేట్ ఎమ్మెల్యే అయ్యిండు, ఒప్పుకుంటాడో లేదో మీరు ఈ టీవీలో చెప్పండి. మల్లు రవిని హైదరాబాద్ చేయమంటే వివేక వెంకటస్వామిని చెప్పి బాబు, ఒకవేళ ఓడిపోయినా ఎమ్మెల్యే ఉంటుంది, నాకు అది ఎమ్మెల్యే కూడా లేదు, అందుకని నేను ఎక్కడ పోటీ చేయాలో అక్కడే చేసుకుంటాను నాగరికంలో.
లైవ్ అవుతారా అని లైవ్లో మాట్లాడుతారా?
లైవే ఆయన లైవ్లేని అడిగాడు.
అంటే ఆయన ఏదో కుట్రలో బాగా అడుగుతాడు అని.
ఏమడిగితే పోయింది,
గుడి ప్రారంభం కాకముందే చేయడం అది రాజకీయం అంటే ఆన్లైన్ కూడా చూసుకోవచ్చు.
అయిన తర్వాత రాజకీయం చేద్దాం. వాడెవరో చెప్తే పర్లేదు.